హాయ్ నువ్వు ఈరోజు అట్లా Poddupoka అంటే పెద్దేరు ప్రాజెక్ట్ అంతా చూసుకొని వద్దామని చెప్పి వస్తున్నా. చాలా రోజులు చూసేని. చూడండి నా ఎంత ఉందో పెద్దేరు ప్రాజెక్ట్ అంట. తంబళ్లపల్లి దగ్గర నువ్వు తంబళ్లపల్లి దగ్గర నుంచి ఒక పదహైదు ఇరవై కిలోమీటర్లనా. చూడండి వాన పడతా అంటే చిన్నగా వచ్చినాము, చూద్దాము నన్న పోయి చూద్దాము. వచ్చేసిందా రోడ్ అయితే చాలా అధ్వానంగా ఉంది. నువ్వు వచ్చేటప్పుడు చిన్నగా రండి ఎవరన్నా వచ్చేట్లయితే. చూడండి పెద్దేరు ప్రాజెక్ట్ అంట. చూడండి మెటుకులు ఉన్నాయి జోరుగా ఎక్కుదాం ఇంకా ఎట్లయితే అట్లా కానీ అని. ఓయమ్మ ఒకరు లేరు నువ్వు, ఒకరినే వచ్చినాను ఉచ్చలు పోతాండాయి ఏమన్నా వచ్చేస్తాయేమో అని. మీరు ఒకరికి ఇక్కడ రావద్దండి, నువ్వు ఎవరినన్నా పిలుచుకొని రండి ఫ్రెండ్స్ పాడు. చూడన్నా పా ఏం మెటుకులు నా స్వామి, ఇది చూడన్నా ఏముండవు మెటుకులు, భలే మెటుకులు ఏమన్నా కానీ. ఏం రూమ్ గీమ్ ఉంది నువ్వు, ఎంతో పటా కిటా అంటా. చూడండి పెద్దేరు రిజర్వాయర్ అంట. ఓరి నీ పాసుకులు వాళ్ళ పక్కల పడతా అంటున్నా, పైన వీడియో చూసుకుంటా. పా ఏముంది నా చూడండి ఎంత పెద్దగా ఉందో. అమ్మా బా నీళ్ళైతే ఫుల్గానే ఉన్నట్లున్నాయి నువ్వు, ఫుల్గా ఉన్నాయి నా నీళ్ళు. చేప వలలు వేస్తున్నారు, ఉన్నారు నా మనుషులు, చేపలు వలలు వేస్తున్నారు. ఫుల్ ఏమి లేవు, ఒక రకంగా ఉన్నాయి. చూడన్నా రోడ్డు ఏముందో, భలే రోడ్డు ఏమన్నా కానీ, భలే డ్యాము. అమ్మా లోపల కూడా దిగచ్చు అంటున్నా నీళ్ళ దగ్గరికి. కాకుండా చూడండి మెటుకులు అన్న సముద్రం ఉన్నట్లుంది. చేపల వలలు గిలలు జోరుగా వేస్తా అంటారు. ఇంకా ఫుల్గా లేవు నువ్వు, తక్కువే ఉన్నాయి నీళ్ళు చూస్తా అంటే. భలే అడుగులునా, భద్రంగా వాళ్ళ నెమ్ములు జోరుగా అరుస్తున్నా చూడండి, మియావ్ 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 అంటుండే.
పా చిలకలు గిలకలు భలే ఉండినా లొకేషన్ మాత్రం సూపర్గా ఉండే. ఏంటంటే ఇదేంతో పార్క్ ఏమో ఉండింది నా ముందేమో, అంతా గబ్బు చెట్లు అంతా లేచినాయి, కుర్చీలు గిర్చీలు ఉన్నాయి, ఎవరు పట్టించుకోలేదేమన్నా. టేకు చెట్టు అది చూడండి, బల్లలు గిల్లలు అంతా ఉన్నాయి. చెట్లు అంతా పొదలు ఎక్కేసినాయి నా, ఫుల్గా పొదలు అయిపోయినాయి, పట్టించుకోనలా పెద్దగా. చూడన్నా ఏముంది ప్రాజెక్టు, సూపర్ ప్రాజెక్ట్ కదనా. ఏమన్నా కానీ అక్కోళ్ళు అన్నోళ్ళు అందరూ చూడాలా ఇదే అని చెప్పి ఒక వీడియో పడితే నా జోరుగా. ఎందుకు కొక్కి గిక్కి పెట్టినారు నువ్వు? చూస్తా అంటే నాకేమో విచిత్రంగా ఉంది నా. అంటే కాలువలు గీలువలు గేటు గీటు ఉయ్యాలు గీయాలు అంతా ఉన్నాయినా, దయ్యాలు గీయాలు ఊగుతాయేమో రాత్రిలో వచ్చి. ఒకరు నువ్వు, ఒక్కరు లేరు. ఏమన్నా అయిపోతే అంతే సంగతి. ఈడ ఇంత పెద్ద కొక్కి ఒకటి ఉండే, ఈయనన్నా నిమ్మల శబ్దాలు. ఇది గేట్లు ఎత్తేదేమన్నా జోరుగా పోవాలంటే భయం అవుతుంది నువ్వు. కరెంటు వైర్లు అంతా లాగినారు. ఆ పక్క మాత్రం చేపలు పడతానన్నా అన్న, కనపడుతుందా మీకేమన్నా? లాస్ట్లో కనపడుతుంది చూడన్నా. ట్యూబ్ ఏమో వేసుకొని గేలాలు వేస్తున్నాడు. గేలాలు కాదనా ఇదేంది అదే వలలు. నా చుట్టూ అడవి, చూద్దామంటే ఒక మనిషి లేరు నువ్వు. నెమలి మాత్రం జోరుగా అరుస్తున్నాయి, ఒకటి కూడా కనపల్లా చూపిద్దాం అనుకుంటే. ఇంకా కొంచెం వానలు గీన్లు పడితే నా మరో పోతుంది, బాగా జోరుగా ఉంటుంది. అప్పుడు మళ్ళీ వస్తాను మీకోసము, ఖచ్చితంగా రావాల్సిందే, వచ్చి తీస్తాను. మదనపల్లి నుంచి అరవై కిలోమీటర్లు నువ్వు, దగ్గర ఏం లే. చూడన్నా డ్యామ్ ఏముందో, నేను పాస్ నాడే ఇంకా కొంచెం తక్కువ ఉన్నాయి నీళ్ళు.
ఆ పక్క చూసినప్పుడే ఎంట్రన్స్. బా బస్సు పోతుందినా. ఇంకా ఆ పక్క ఏమో ఊర్లు ఉన్నట్టుండదు నువ్వు చూస్తా అంటే బస్సే పోతుంది. పర్వాలే. బాతులు అరుస్తున్నాయా, కూక్ కూక్ అంటుంది. కప్పలు ఏమో అరుస్తున్నాయినా కూక్ కూక్ అని. చూడన్నా ఎట్లుందో కామెంట్ చేయండి. ఎప్పుడన్నా ఒకసారి వచ్చి చూడండి, భలే బాగుంది చూసేదానికి. లొకేషన్ చూడండి, ఆ పక్క ఈ పక్క అంతా కొండలు, అద్భుతంగా ఉంది, మహా అద్భుతం. ఇంత దూరం నడుచుకొని వచ్చేసిన మీకు మాట్లాడుకుంటా. నేమో ఏమో జోరుగా అరుస్తున్నాయి, ఒకటి కూడా కనపడలా. ఏమో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకున్నా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అన్నా.